కలెక్టర్ ఇచ్చినాడు కదా, నేను పన్నెండు వందలు కొంటా అన్నాడు.
ఇచ్చినాడు, కొనలే.
కొనకపోతే ఏం చేద్దాం?
ఏం లేదు,
హెక్టార్కి యాభై వేలు ఇవ్వకపోతే ఏం చేయాలా?
ఏం చేయాలి? దండ చేయాలా? దండ చేయాలా?
ధర్నా రెడీనా? మేము ముందుంటాం.
ముందుంటాం సార్, ముందుంటాం సార్. ఈ రకంగా నాలుగు ఎకరాలు ఊళ్ళేసుకుంటే నాలుగు లక్షలు నష్టం వచ్చి ఇంకా వాడు ఇంకా ఏం సార్, ఇంకా పురుగుల మందు తాగి సావు.
ఇప్పుడు ఈరోజు ఆత్మహత్యలు జరుగుతున్నాయంటే ఎందుకు జరుగుతున్నాయి?
ఏదో కూళ్ళు ఆ పెట్టుబడులన్నా వచ్చే ఏదో రైతు కొద్దిగా తొక్కుంటాడని, మళ్ళా సంవత్సరం నెక్స్ట్ సంవత్సరం అయినా ఏదో పండుతుంది అని ఆశ పెట్టుకుంటారు రైతు.
కొద్దిగా
గవర్నమెంటే యార్డు పెట్టి గవర్నమెంటే కొని ఎక్స్పోర్ట్ చేయొచ్చు కదా.
గవర్నమెంట్ ఇంతకుముందు మేము చేసింది ఏంటంటే ఐదు వేల రూపాయలతో కొన్నాం, రెండు వేల ఐదు వందలతో మా రైతు బజార్లో అమ్మినాం. అంటే క్వింటాలకు రెండు వేల ఐదు నష్టం వచ్చినా గవర్నమెంట్ నష్టం వచ్చి ఏమవుతుంది? ఎన్ని కోట్ల నష్టం వచ్చేది? రైతు నష్టపోకూడదు. ఒక్క రూపాయి కలిపెట్టిన ఇది వచ్చిన ఈ పద్నాలుగు నెలల్లో ఇరవై రోజుల కిందట నెల కిందట జాయింట్ కలెక్టర్ కలెక్టర్ స్టేట్మెంట్ ఇచ్చినారు. ఏమని ఇచ్చినారు? మైదుకూరులో ఒక సెంటరు, కమలాపురంలో ఒకటి, క్వింటాలకు పన్నెండు నూళ్ళతో మేము ఎన్నైనా కొంటాము అని స్టేట్మెంట్ ఇచ్చినా లేదా? ఇచ్చినారు. మరి నేను ఈరోజు పో ఆడికి పోతే మార్కెట్
రాసుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు. ఇప్పుడు వచ్చి ఏమి ఇది అని చూసుకునే వెళ్ళారు.
ఇప్పుడు ఆడికి పోతే మాకు ఊరికి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారు వాళ్ళు, కలెక్టర్ జాయింట్ కలెక్టరు రాతమూలకంగా ఇన్ని తీసుకోండి, ఈ రకంగా రైతులు చేయమని, మాకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు అని అన్నారు. అంటే ఎవరిని మోసం చేయాలని? మోసం చేసినట్టే కదా. హెక్టారుకు యాభై వేల రూపాయలు ఇస్తామని ప్రకటించినాడు. వచ్చిందా లేదా పేపర్లు? హెక్టారుకు యాభై వేలు అన్నారు. మరి మీరు వచ్చి రాసుకున్నారా? ఇస్తారా? ఇదో ఇప్పుడు ఇంతే కలెక్టర్ ఇచ్చినాడు కదా, నేను పన్నెండు వందలు కొంటా అన్నాడు. కొనకపోతే ఏం చేద్దాం? హెక్టార్కి యాభై వేలు ఇవ్వకపోతే ఏం చేయాలా?
దండ చేయాలా?
ధర్నా రెడీనా? మేము ముందుంటాం.
ముందుంటాం సార్, ముందుంటాం సార్.
పోయి కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేద్దాం. అర్థం కదా?
ఈ రెండు టాటర్లకు పోసుకొని వచ్చాం సార్. ఎందుకు
అంతే, అన్ని కలెక్టర్ ఆఫీస్ కాడ చేస్తే తెగుతుంది పదం.
పోసి ఊళ్ళో పది టాటర్లు ఉన్నాయి, పది టాటర్లు ఎత్తుకొని వచ్చాం వాడికి.
ఏమి ఇంత అన్యాయం అయిపోతుంది రైతులనే, ఏం ఇది లేకుండా ఉంది అసలు. వరి వరి వద్దంటాడు, ఉల్లి వద్దంటాడు, రేపు శనగ వద్దంటాడు, వ్యవసాయమే దండంగా అంటాడు. యూరియా యూరియా ఇచ్చే క్యాన్సర్ అట. ఎన్ని ఏళ్ళ నుంచి మనం యూరియా ఇస్తాడంటారు?
వ్యవసాయమే దండ అయినప్పుడు వ్యవసాయం చేసి పండించాను కదా సార్ ఆఫీసర్లందరూ.
అది కాదు, పూట గడచాలంటే వ్యవసాయంలో ఏమవుతుంది?
మాట చెప్పేది ఏం లేదు. నేను ఎత్తిపోయినా ఎత్తిపోయినట్టే పైన
వ్యాపారస్తులు తీసుకోరు.
చంద్రబాబు పైకి చేతులు ఎత్తినా అంటే ఏం ముట్టుకుంటావు?
పైన పెట్టుకుంటే అది లేకపోయా ఏం
ఏంటంటారు?
ఇప్పుడు మేము కలెక్టర్ ధర్నా చేయాలనుకుంటున్నాం, రైతులు గిట్టుబాటు ధర కావాలని. మీరందరూ వస్తారా మరి?
ఎప్పుడు ధర్నా చేయాలని
ఇవాళ ఒక ఆయన చెప్పిండు, మిఠానపల్లి ఆయన ఒక ఆయన చెప్పిండు, అందరం దన్నంగా చేస్తాము
మేము ముందు ఉంటాం, పోదాం, కలెక్టర్ పోదాం. నేను చెప్పే రెడీగా ఉండండి, చేసేద్దాం. ఇంతకుముందు ఎట్టున్నది, ఇప్పుడు ఎటుంది అమ్మా? అప్పుడు జగన్ ఎట్టు పెట్టింది
జగన్ ఉన్నప్పుడు బాగుంది
అప్పుడేమో బాగానే ఉన్నాయి సార్,
ఏమ్మా?
అప్పుడు రేట్లు బాగా పోయినాయి సార్.
బాగున్నాయి. అప్పుడు రేటు ఉన్నాయని ఇప్పుడు వేసినాం సార్ మేము.
జగన్ ఉన్నప్పుడు బాగా రేటు పోయినాయి, అన్ని బాగానే చేసిండు సార్.
అప్పుడు రేటు ఉన్నాయనే ఇప్పుడు వేసినాం మేము. ఎప్పుడు వేయలే సార్, ఈసారి వేసుకునేందుకు నష్టపోయినాం.
అప్పుడు రేటు బాగున్నదమ్మా?
బాగానే సార్.
బాగున్నాయి సార్.
ఎంత పోతున్నది అప్పుడు?
అప్పుడు నాలుగు వేలు ఐదు వేలు కూడా పోయినాయి సార్ లాస్ట్కు.
నాలుగు వేలు పోతున్నాది, మూడు వేలు పోతున్నది.
ఐదు వేలు కూడా పోయినాయి. ఇప్పుడు ఐదు నూరు కూడా పడలా.
ఐదు గుండ్లు కూడా మూడు నూళ్ళు కూడా పోవడం లేదు అసలు. ఆడనే గుమ్మరిచ్చిపోతారు. అయ్యే అక్కడ చూడండి సార్ వెనకల్లా ఎట్లున్నాయి మూటలు, కుళ్ళిపోయినాయి అట్ట ఇడిచిపెట్టిపోయినాయి.
వదిలేసి పెట్టాం. అంతంతా నష్టం. అప్పుడు ఇన్సూరెన్స్ కూడా వచ్చానే కదమ్మా, ఇన్పుట్ సబ్సిడీ.
ఇన్సూరెన్స్ వస్తున్నాయి, నష్టపరిహారం కట్టించన్నారు. ఇప్పుడు ఎవరు ఏమనుకోలే.
నష్టపరిహారం కూడా అనుకోలే సార్.
పంట నట్టమని రాసుకొని పోయి ఇచ్చాను నేను, అది కూడా లేదు. ఇప్పుడు ఎవరు రావడం లేదు, చూసుకోవడం కూడా చూసుకోవడం లేదు అసలు.
నాలుగు ఎకరాలు ఉల్లి వేసినాము. నాలుగు ఎకరాలకు విత్తనాలు సేద్యాలు యాభై వేలు అయినాయి. ఇంకా మందులు అవి ఇవి అన్నీ వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు అవి వచ్చేసి ఎకరాకు యాభై వేలు ఇప్పుడు అయింది. ఇంకా పెరిగిన కుళ్ళు పెరిగి పెరిగినటివి కోసినటివి ఇంకా ఇవి వచ్చేసి ఒక ముప్పై వేలు అవుతాయి. మొత్తం ఎనభై వేలు. ఇంకా ఈ తోలినటివి అవన్నీ కలుసుకుంటే ఎకరాకు లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది. కానీ ఇప్పుడు ఎర్రగడ్డలు పెరిగి కోసినా కానీ ఎవరు ముందుకు వచ్చి వేసుకునే అవకాశం కల్పించలేదు.
జరిగే నట్టం ఇప్పుడు ఎకరాకు లక్ష రూపాయల పైన నట్టం వస్తుంది. మూడు ఎకరాలు వేసిన ఎకరాకు వచ్చేసి ఖర్చు లక్ష రూపాయల దాకా అవుతుంది. ఇప్పుడు ఈ కోసిన కూడా వేసుకొని పోయేదానికి కూడా లేదు, ఎవరు అడగడం లే.
పెట్టుబడి అటు పోనిచ్చి ఇక్కడ మాల కోసేదానికి కూడా ప్లస్ మామూలుగా పెరిగేదానికి కూడా ఆ పెట్టుబడి రావడం లేదు. చాలా అధ్వానంగా ఉంది పరిస్థితి. మా పైన దయ ఉంచి రైతుల పైన గవర్నమెంట్ స్పందించుతుందని అనుకుంటే మద్దతు ధర పెడతామని పన్నెండు వందలని ప్రకటించడం జరిగింది. కానీ అది దానికి ఇప్పుడు అది లేదు, స్థితి లేదు. మా పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఏం చేయాలో అనేది తోచక మేము దిక్కులేని పరిస్థితిలో కొంతమంది రైతులు కూడా పెట్టుబడులు పెట్టి పది ఎకరాలు ఇరవై ఎకరాలు వేసిన వాళ్ళు కూడా ఆత్మహత్యలకు కూడా పాల్పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఇదే విధంగా కొనసాగితే మేము అనేక ఆందోళన కార్యక్రమాలు, ఆ ధర్నాలు మరియు రాస్తారోకోలు ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. హెక్టార్కు యాభై వేలు ఇచ్చలేని కూడా మద్దతు ధర అని చెప్పడం అనేది జరిగింది. ఇప్పటికి దాని ఊసురు అనేది కూడా లేదు. అది ఎంతవరకు వచ్చిందో, ఏమైంది, ఎంత యాడికి అమల్లో ఉందా లేదా అనేది కూడా మాకు తెలియడం లేదు.
ఒక మా మైదుకూరు నియోజకవర్గంలోనే దాదాపు కొన్ని వేల ఎకరాలు ఉల్లి సాగు చేస్తున్నారు. మరి మొదటి నుంచి కూడా ఉల్లికి ప్రసిద్ధిగాంచింది మైదుకూరు మండలం. మరి ఎన్నో ఏళ్ళ నుంచి కేపీ ఆనియన్ కానీ ఈ పెద్దబళ్ళారి కానీ వేస్తూ ఉంటారు. గత ప్రభుత్వాలు ఎన్నో జరిగినాయి, కానీ ప్రభుత్వాలు ఏదో ఒక విధంగా ఆదుకుంటా ఉన్నాయి రైతులను. మరి ఇదే ఈ ప్రభుత్వం చూస్తున్నాం ఇప్పుడు దాదాపు పదహారు మాసాలు అయితే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఏ ఒక్క రైతుకు కూడా ఏ ఒక్క రైతుకు కూడా మొన్న అది కొంతమందికి మాత్రమే రైతు భరోసా కింద కేవలం ఐదు వేల రూపాయలు వేసాడు తప్పక ఒక్క రూపాయి ఎవరికే కానీ అడిషనల్గా రాలేదు సార్. మరి ఈరోజు ఉల్లి రైతుల పరిస్థితి చూస్తే మూడున్నర ఎకరా పైరు పెట్టి డెబ్బై వేలు అప్పులతో మిగిలినాము,
డెబ్బై వేలు కాదు సార్, నాలుగు లక్షలు పోయింది.
నాలుగు లక్షలు పోయింది అని అంటున్నారు. మరి రైతులు ఏ రకంగా మళ్ళీ జీవనోపాధి చేసుకోవాలా? మరి ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకోవాలంటే దానికి కారణం ఏంటి? ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము, ప్రభుత్వం యొక్క చేతకాంతనము, ప్రభుత్వం చేసేటువంటి పథకాలు. అసలు చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడో అసలు అర్థం కాలేదు. ఇప్పుడు రైతులు రాకపోతే ఏముంది? వ్యవసాయమే దండగంటాడు, వ్యవసాయమే దండగంటాడు. మరి వ్యవసాయం అయితే అందరికీ భూ ఎవడు పెడతాడు అసలు? రైతులు లేకపోతే దేశం ఏ రకంగా ఉంటుంది అసలు? కనీసం మద్దతు ధర ఇచ్చేదానికి కూడా మీ చేత కాకపోతే కనీసం పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర ఇస్తారని చెప్పేసి స్వయానా కలెక్టర్ గారు, జేసీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చి మైదుకూరులో యార్డ్ ఓపెన్ చేసినాము, అక్కడికి వెళ్ళి రైతులు అమ్మండి అని చెప్పేసి చేస్తే మరి విచారిస్తే మీరు పోయినారా మైదుకూరుకమ్మా? ఎవరే కనిపోతే ఎవరు లేరు ఆడ, ఎవరు లేరు.
మైదుకూరుకేమి.
మాకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు ప్రభుత్వం నుంచి అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు, మార్కెట్ వాళ్ళు కానీ మార్కెట్ కమిటీ వాళ్ళు కానీ. మరి రైతులు అదే అంటున్నారు, గత ప్రభుత్వం చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. గత ప్రభుత్వంలో అన్ని రకాల మాకు మేలు జరిగింది, రైతులకు న్యాయం జరిగింది అంటే కింద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. రైతులకు రైతు భరోసా కానివ్వండి, ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, ఇన్సూరెన్స్ కానివ్వండి, మరి సున్నా వడ్డీ కానివ్వండి, ఎన్నో రకాల రైతులను ఆదుకున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు చంద్రబాబు ప్రభుత్వం చూసి ఏ ఒక్కదానికి గిట్టుబాటు ధర లేదు. నేను నిన్ననే మన వరి కూడా బోర్ల కింద వేసినట్టు వచ్చినాయి. పుట్టి ఎనిమిది వేల రూపాయలంట, పుట్టి ఎనిమిది వేల రూపాయలు, కనీసం పద్నాలుగు వేల రూపాయలు మద్దతు ధరే ఉంది. కానీ మీరు కొనేవాళ్ళు లేడు ఎవడు, ప్రభుత్వం చేత కాడంలే. ఏమైనా దళారీలు చూడండి, ఇంత పెద్ద పంట ఐదు వందలు నాలుగు వందల రూపాయలకు క్వింటాల్ తీసుకుపోతున్నారండి గిన మద్దతుదారులు. మరి ఈ రకంగా రైతులకు ఏం న్యాయం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో? ఎందుకని ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవడం లేదు? వరికి లేదు, ఉల్లికి లేదు, చీనీకి లేదు, టమోటాలకు లేదు, అరటికాయలకు లేదు. ఏ ఒక్క పంట కూడా ఈ ప్రభుత్వంలో రైతులకు న్యాయం చేయడం లేదు. మరి ఈరోజు రైతుల పరిస్థితి వచ్చింది నిజంగా చాలా బాధగా ఉంది అసలు. మరి కూలు యుద్ధం ఇది చేస్తాయి. కనీసం రైతులకు కావాల్సిన డబ్బు పెడతామంటే కూడా ఎరువులు కూడా ఇచ్చేదానికి ఈ ప్రభుత్వానికి గతి లేదంటే గిన యూరియా కానీ ఫాస్ఫేట్ కానీ బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి జరుగుతుందంటే గిన ఏమన్నా అంటే ప్రభుత్వం మేము అన్నీ చేస్తున్నాం అన్నీ చేస్తున్నాం, పేపర్ వరకు ఇస్తున్నారు. పేపర్ వరకు ప్రకటనలు మాత్రమే ఉన్నాయి కానీ చేతల్లో మాత్రం ఏ ఒక్కటి కూడా జరగడం లేదు. ఇదే కాదు, అన్ని పథకాలు అన్నీ చేస్తున్నారు. అన్ని పథకాలు కూడా అదే. గ్యాస్ సిలిండర్ మూడు అంటారు, ఇప్పుడు పదహారు నెలలు అవుతుంది, ఒకటి ఇచ్చినా అది కూడా అరకొర, అందరికీ పడలేదు, డబ్బు కూడా పడలేదు. ప్రతి ఒక్కటి అయితే మోసం, దగ.
అవును సార్, మాకు అమ్మఒడి కూడా నలుగురు పిల్లలు సార్. నాకు ఒక పెద్ద సెకండ్ ఇయర్ వరకు అన్నారు. ఫస్ట్ ఇంకా సెకండ్ ఇయర్ పాపకేం పడలే అసలు. ఇంకా సిక్స్త్ క్లాస్ పాపకు పదమూడు వేలు పడింది. ఇంకా ఎయిత్ నైన్త్ చదివే ఇద్దరు పిల్లలకు తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేల ఐదు వందలు పడింది సార్.
పదమూడు వేలు పల్లె.
పడలే.
చూడండి, అంతా మోసము దగ, అంతా పిల్లలకి అమ్మఒడి అంటాడు, అన్నీ మోసమే సార్. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, అంతా మోసము, టక్కర్ మాటలు తప్పక సరైన ఒక్క పద్ధతి జరగడం. మరి అవసరం అనుకుంటే మరి ఇది యొక్క గిట్టుబాటు ధర కానివ్వండి, ఏదైనా సరే రైతుల తరపున మేమంతా కూడా మీకు అన్ని రకాల మద్దతు ఇస్తాం. అవసరం అయితే కలెక్టరేట్ దగ్గర పోయి ధర్నా అయినా చేద్దాం. మీరంతా కూడా రావాలా, వచ్చి ప్రభుత్వానికి కళ్ళు తెరిచే విధంగా మనమంతా చేయాలని చెప్పేసి మేము అడుగుతాడా. మీరంతా సిద్ధంగా ఉండాలని చెప్పి మనం చేస్తాం.
అదే.